గౌన్ కిందకి రాదా? ఆ పిల్ల కనిపించట్లే.
ఇంకో ఇంకో తిండేద్దాం.
అది కుదరదు.
నన్నంటే మన ఇద్దరు ఫ్రెండ్స్ కదా.
దాని మీద
నాకు ఇట్లా పెట్టుకో,
నేను
పెట్టు చేతులు.
ఏంటి టేబుల్ మీద కూడా పెడతారా?
అట్లా ఉండు. ఇది బాబు బాబు
అయిందమ్మా ఇద్దరు.
తప్పుకోరా, అటుండు పాప ఇటు. రే ఆగు, రండి.
అటే
Happy birthday to you, happy birthday to you.
మనం
రండి. Happy birthday to you, happy birthday to you. రండి మీరు కూడా రండి, పిల్లలు రండి. అడ్డం రావద్దు, అందుకే నేను చెప్పింది మీకు.
లైట్ అయినాక
నువ్వు ఇటు బొర్రల వెనకాల ఏ దా,
పిల్లలు తింటే
ఇక్కడ నుంచో. దా, నువ్వు ఇటు అక్క దగ్గరికి రా. అందరూ happy birthday to you, happy birthday to you, happy birthday to you Dhatri Sri, happy birthday to you Dhatri Sri.
ఆ రెండు రోజుల నుంచి వస్తాం సరా.
ఫోటో కాదు.
అబ్బాయి నువ్వు ఇది ఫోనే వస్తుంది మా దాంట్లో.
ఎందుకు వస్తుంది?
తీసావమ్మాయి?
తీసావా?
పదరా, దా పద పద. పదండి, అటు పక్క పద.
వాడు వాడు కూడా పెట్టని.
ఆగు పెడతాడు నీకిత్తా, తీసుకో. దా ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో.
కూర్చోండి సార్, కూర్చోండి.
నువ్వు పెట్టు తల్లి.
కేక్ పెట్టింది.
మా నువ్వు కేక్ పెట్టు, కొంచెం పెట్టు, కేక్ పెట్టు.
ఇదిగో కేక్, అది అక్కడ పెట్టరా పక్కన.
అయ్యా పెట్టయ్యా, ఎప్పుడేం చూడాల్సిందే.
నాప్కిన్, ఆ నాప్కిన్ ఇవ్వు.
దివ్వు
గిఫ్ట్ ఇవ్వు.
ఇందాకే బిల్లు తీసుకొచ్చి కేక్ కేక్ అని
అది గిఫ్ట్ అంటే తీసుకో.
ఒరే ఇట్లారా,
ఇట్రా, అక్కడ నుంచోండి.
అది పట్టుకోమ్మా.
ఎక్కడి నుంచో.
ఓకే, మళ్ళీ కొంచెంసేపు అయిపోద్దు, ఇక్కడ పెట్టు.
ఏంటి
మరేం కావాలి?
పక్కనే కూర్చోండి.
తాత
క్రీమ్ రాతావేందమ్మా, నీకు తెలుసు కూడా. అక్కడ పెట్టింది ఏంటి అమ్మాయి, అందుకే తింటలా నువ్వు పెట్టినా.
నానా కొంచెం పూర్తి తీసుకో.
సరే.
చేతులు కట్టుకున్నాడు.
ఇక్కడ పక్కన ఫోటోలు వస్తాయా?
వస్తాయి కింద నొక్కితే.
మరి ఒక్కోసారి ఏం వర్షం కూడా రాలేదా? సరే పంపిస్తాలే ఆమెకి ఇచ్చి.
ఫోటో నొక్కు మాలా.
సరే పంపిస్తాలే.
అటు చూడు.
ఇదిగోమ్మా కేక్.
తాతయ్య
Thank you.
అటమ్మాయి మీరు విన్నా కేక్ పెట్టాము.
దానిలో ఉంది.
హ్యాపీ హ్యాపీ నాన్న, హ్యాపీ బర్త్డే. Thank you.
తలకాయ వస్తుంది.
ఈ చెయ్యి Thank you.
Thank you చెప్పు. Happy happy.
Super.
అటు నుంచి అచ్చింతలు అయ్యి
తీసామంటే
తీలా.
నువ్వు అటు జరుగు.
హ్యాపీ బర్త్డే తాతయ్య. మీ చెల్లి కూడా తీసుకుపోయా. కేక్
ఎటు నుంచోవే.
ఏ
అన్ని కాల్ చేసిద్దా?
ఏం పాడు చేయదులే. మొన్న వచ్చింది.
రికార్డింగ్ పోయింది.
పోయిందా? ఫోన్ వచ్చింది అందుకనేమో.
రేపటి వచ్చాను.
Thank you చెప్తున్నానా?
అక్షింతలేరా?
Thank you చెప్పాలి. Thank you మామ.
ఇగో దాటి, ఇగో తగ్గేదేలే అను అను.
ఏయ్.
దా దా పాప కేక్ పెట్టు.
రే, టెన్ నుంచోండి పోండి. ఏంది
కేక్ పెట్టు.
సరిగ్గా
ఫోటో
అది నిలవట్లా.
ఓ ఫోటో దాత్రి ఇటు చూడు. ఇదిగో ఫోటో ఫోటో. ఒరే నుంచోరా నువ్వు.
రెడీనా?
అమ్మ కేక్ అంట.
అలా ఎత్తుకో, ఇటు చూడు. ఫోటో
జాస్మిత ఇటు.
అది అక్క.
తల్లి ఇటు చూడు. ఆ ఇటు చూడు, ఇటు చూడు.
ఇగో ఫోటో ఇంకా తీయండి.
ఇటు చూడు తల్లి.
అందరు చూడాలి, నువ్వు తీవయ్యా. ఆమె ఆ కేక్ చూస్తే చాలు.
ఇటు ఇటు.
ఆ బాక్స్ రాగానే గిన్నె పట్టుకుని కేక్.
అట్లా ఉండు.
నువ్వెత్తావు.
ఆడేలే.
ఇటు పెట్టు. ఏయ్
అందరూ ఒకేసారి కొడుతున్నారు అందరూ.
కాదులే కానీ
పెట్టు నువ్వే.
ఏయ్ ఏయ్ ఏయ్, నడుము నొప్పి వచ్చింది, అటు కొట్టుకోకూడదు.
నువ్వే దొంగ.
నేను కాదు యారు
తల్లి ఇటు చిచ్చు చిచ్చు తల్లి.
ఇది ఎట్ట పెట్టుకో, పిన్ని ఎట్ట పెట్టుకుంటుంది అట్ట పెట్టుకో, అటు పెట్టుకో, అటు పెట్టుకో, అట్ట పెట్టుకోవే. ఆ పిన్ని అంటే అటు పెట్టుకుంటుంది, పెట్టుకో.
అరే ఇదిగోండ్రా. తల్లి.
జయశ్రీ కదా.
ఇది ఎట్ట పెట్టుకో,
ఓయ్
ఇటు
ఇదిగో కుందనా.
తీసుకో.
దాత్రి, ఇది ఎట్ట పెట్టుకో, పిన్ని పెట్టుకుంటుంది ఎట్ట పెట్టుకో.
యాస్తా.
కరెంట్
కరెంట్ వచ్చింది.
ఫస్ట్ ఇట్లా
ఎట్ట పెట్టుకో.
చెప్పు నువ్వే.
తల్లి ఇటు చూడవే తల్లి, ఇటు చిచ్చు, ఇటు ఇటు నవ్వు నన్ను చూసి స్మైల్. ఇటు తల్లి ఇటు చూడాలి.
తెల్లంగా
నా ఇప్పుడు ఎత్తుకోనా? ఆగు,
ఏందిరా మేడం?
ఇక్కడ దిగుదామా ఇద్దరం ఫోటో? బాబు మా ఇద్దరిని ఫోటో తీయ.
ఇదిగో.
Hi, thank you. ఆగు పట్టుకొని. ఆగు, అది అన్నయ్య దగ్గర తీసుకెళ్ళి thank you Anu. తల్లి
చిచ్చు
ఎన్నున్నాయి? కూల్ డ్రింక్ తాగు.
ఇటు నానా.
నిద్ర వచ్చేసి
అరే నీకు ఇచ్చానా?
తినేసేయండి, అది తర్వాత తినొచ్చు కావాలంటే.
ఇదిగో.